మానవత్వం ఇంకా బతికి ఉందనడానికి సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నిదర్శనం. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ గురువారం రాత్రి కొడవలూరు మండలం రాచర్లపాడు హైవేపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి కారు ప్రమాదానికి గురికావడం, ఒకరు మృతి చెందడంతో పాటు పర్వతరెడ్డి తీవ్రంగా గాయపడి కారులోనే ఉన్నారు. ఆ సమయంలో ఎంతో మంది తమ వాహనాల్లో వెళ్లిపోతున్నారు, ఎవరూ పట్టించుకోవడం లేదు. అదే సమయంలో మంగళగిరి నుంచి జనసేన నాయకులు గునుకుల కిషోర్ ఇంకొందరితో కలిసి తన కారులో నెల్లూరుకి వస్తున్న జానీ మాస్టర్ ఆ ప్రమాద దృశ్యం చూసి చలించిపోయారు. క్షణం కూడా ఆలోచించకుండా కారులో ఎవరున్నారో కూడా చూడకుండా తోటివారితో సహాయక చర్యలు చేపట్టాడు. బోల్తా పడి ఉన్న ఆ కారు అద్దాలను తొలగించి చూస్తే అందులో తీవ్ర రక్తస్రావంతో ఉన్న చంద్రశేఖరరెడ్డిని గుర్తించి వెంటనే తన వాహనంలో నెల్లూరు అపోలో ఆసుపత్రికి తరలించి తన మానవత్వం చాటుకున్నారు. కారులో వస్తున్నంతసేపు జానీ మాస్టర్ చంద్రశేఖరరెడ్డికి ధైర్యం చెప్తూ తన కారులో ఉన్న ఓ మంత్రదండను ఆయన చేతిలో పెట్టి ఉర్దూలో ఓ మంత్రాన్ని పలికిస్తూ సకాలంలో ఆస్పత్రికి తీసుకొచ్చారు. అంతేకాదు, ఆస్పత్రికి వచ్చిన పర్వతరెడ్డి తల్లి, భార్య, కుమారుడు, కూతురు అధైర్యపడకుండా ధైర్యం చెప్తూ సార్కు ఏమీ కాదు, ఆ దేవుడున్నాడంటూ కొండంత భరోసానిచ్చారు. ఆస్పత్రిలో ట్రీట్మెంట్ జరిగే వరకు ఆయన అక్కడే ఉండి అందరితో మాట్లాడి అర్ధరాత్రి దాటాక రెండున్నర గంటలకు వెళ్లారు. చంద్రశేఖరరెడ్డి క్షేమంగా ఉన్నారంటే ఒకింత జానీ మాస్టర్ దేవుడిలా వచ్చి మానవత్వంతో చూపిన చొరవే కారణమని ఆయనకు చంద్రశేఖరరెడ్డి అభిమానులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. జానీ మాస్టర్ స్వతహాగా కూడా తన కళ్ల ముందు ఏదైనా సంఘటన జరిగినా, ఎవరికైనా ఇబ్బంది కలిగినా, ఎవరికైనా సాయం అవసరమైనా ఆయన వెనుకాడరు. వారిని ఏదో ఒక రూపంలో ఆదుకునేందుకు ముందుంటారు. ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు హీరో రామ్ చరణ్ ఆదుకున్న తీరు గురించి నేటికీ ఆయన చెమ్మగిలిన కళ్లతో సంతోషంగా వివరిస్తుంటారు. అది ఆయన మంచితనం, సేవా దృక్పథం అంటుంటారు ఆయన్ను దగ్గర చూసే అభిమానులు, స్నేహితులు. సేవామూర్తికి మా మీ ఎన్ త్రీ తరపున అభినందనలు.
నేను, కిషోర్ గారు, ప్రశాంత్, మా బావగారు, మేము జనసేన మన మంగళగిరి ఆఫీస్ నుంచి వస్తున్నాము, పార్టీ ఆఫీస్ నుంచి వస్తున్నాము. వస్తుంటే అదే కొంచెం ఒక దగ్గర కొంచెం ఆగి తినేసి బయ చిన్నగా బయలుదేరాం. బయలుదేరి వస్తుంటే మన ముందు నుంచి టోల్ గేట్ వచ్చింది. టోల్ గేట్ నుంచి అది ఎమ్మెల్యే కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతారు కదా, సో వాళ్ళు వెళ్ళిపోయినారు. చెప్పారు అన్న వెళ్తున్నారు అని చెప్పి అనుకున్నారు. మేము అలా సరదా పడుకొని వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏదో యాక్సిడెంట్ జరిగిందని చెప్పి రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ మనం చూస్తాం కదా, మా ఎవరో యాక్సిడెంట్ జరిగిందని చెప్పి చూస్తుంటే అప్పుడు జరిగి పొగలు ఫ్రెష్ ఉంది అది. సరే అరే ఏదో జరిగిందని చెప్పి ఇమీడియట్లీ మేము పోయి కిషోర్ అన్న మా బావ అందరు దిగేసి పరిగిస్తూ వెళ్తే ఒక్కతను మాత్రం అటు ఇటు తిరుగుతున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు. పాపం ఒకరే ఉన్నారు. మేబీ అతను ముందు లారీ డ్రైవరో మరి ఎవరో తెలియదు, క్లీనరో ఎవరో తెలియదు. తర్వాత వెళ్ళిపోయింది, బండి తిరగబడిపోయింది. సో అప్పుడు మేము నలుగురు ఎత్తాం. అసలు అంత పెద్ద బండి ఇమీడియట్లీ ఎలా తిరిగిందో తెలియలే. సో మేబీ ఆయన ఆయన చాలామందికి హెల్ప్ చేశారు, విన్నాను. ఆయన చాలామంది కరోనాలో కానీ ఇది కానీ చాలా హెల్ప్ చేశారని చెప్పి మేబీ ఆ బ్లెస్సింగ్స్ వచ్చినట్టుంది. సో మేము తిరిగి తిరిగి తీసి అదే నెడితే సెట్ అయింది బాగా, అంటే ఉల్టా ఉన్న బండి ఇదయింది. అప్పుడు అన్నని చూసిన తర్వాత మా ఈ నుండి అన్న మన చంద్రశేఖర్ ఎవర్రా నాకు తెలియదు అంటే, లేదు ఎమ్మెల్సీ నాన్న అంటే అప్పుడు బోర్డు చూసాను, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అది ఉంది. అప్పుడు దాన్ని అద్దం పగలగొట్టి లోపల నుంచి లాగి వీళ్ళు బండి పట్టుకున్నారు, కిషోర్ అన్న పట్టుకుని ఆ అద్దం చాలా గట్టిగా ఉంది అద్దం, ఆ అద్దం లాగిన తర్వాత అప్పుడు లోపల నుంచి వచ్చిన తర్వాత ఆయన చూస్తే ఇక్కడ బాగా కొంచెం దెబ్బ తగిలి ఉండింది, బ్లడ్ పోతా ఉండింది. ఇంకా అక్కడి నుంచి ఆయన తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టాము. ఇప్పుడు ఆయన మిగతా వాళ్ళు ఏరి ఆ బండి ఎవరిది ఏంటి అని అన్న అడగగానే నాకు కొంచెం భయం వేసింది, ఏమన్నా అంటే ఏమన్నా కొంచెం మర్చిపోయినా అని చెప్పి అని చెప్పి నా అదే ఆయన దాని తర్వాత ఆయనే ఉండి ఆయన ఎవరు దూరంగా పడిపోయింది అని చెప్పి ఆయన అడిగితే అన్న అప్పుడు చూస్తే కిషోర్ అన్న పంపిస్తే పోయి వచ్చి కిషోర్ అన్న ఆయన చనిపోయినారండి అని అంటే ఎవరు ఆయన ఎవరు ఆయన మాకు తెలియలే. దాని తర్వాత ఒక్కొక్కరు వచ్చారు, ఇది డ్రైవర్ తర్వాత డ్రైవర్ గారు వచ్చారు, దాని తర్వాత గన్మ్యాన్ గారు వచ్చి నేను శ్రీనుని ఇది ఇది మా సార్కి ఏమైంది అని చెప్పి అడిగారు. కాదు మీరు అసలు ఎక్కడ మీరు అసలు ఎక్కడికి వెళ్ళారంటే, లేదు సార్ ఫోన్లు చేస్తున్నాం సార్ మేము, యాక్సిడెంట్ జరిగింది, బండి ఉంది, మేబీ టైర్ పగిలిపోయింది, ఏదో వాళ్ళు చెప్పింది నాకు తెలియదు అసలు ఏంటనేది. సో సడన్లీ మేము మేము కళ్ళు తెరిచి చూసే లోపల యాక్సిడెంట్ అయింది సార్, మాకు తెలియదు ఏం జరిగిందో అని అంటే అప్పుడు అన్న నాకు కిషోర్ అన్న నుండి లేదు ఆయన చనిపోయినారు అని చెప్తే నేను చూస్తే ఫుల్ బ్లడ్ పోయింది, నాకు చాలా బాధేసింది. ఇంకా అంబులెన్స్ గురించి వెయిట్ చేసాము, చాలాసేపు కొడుతుంటే అంబులెన్స్ రా అంటే తగలట్లేదు, రెస్పాన్స్ అవ్వాల. సో ఫోన్ చేయటం చేసిన తర్వాత కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. సో ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి నా కారు ఉంటే నా కారులోనే ముందు కూర్చోబెట్టుకొని, అన్న మీరు మీరు ఓకేనా తీసుకుని వెళ్ళేదా లేదనంటే అంబులెన్స్ గురించి వెయిట్ చేస్తారంటే లేదు నాకు భయం వేస్తుంది బ్లడ్ ఎక్కువ పోతుంది అని అంటే అప్పుడు మన అపోలో గారికి నాకు రామ్ చరణ్ సార్ అప్పట్లో నాకు కరోనా వచ్చినప్పుడు ఇక్కడ ఉపాసన వదిన ఈ నెంబర్ మన మెయిన్ నవీన్ గారు అని చెప్పి ఉన్నారనమాట. సో నాకు టక్కు నెల్లూరులో ఎవరున్నారు అపోలో అనగానే నవీన్ గారికి వెంటనే ఫోన్ చేసి అన్న ఇలా జరిగింది నవీన్ అన్న అంటే ఎంతసేపు ఎంత బ్లడ్ పోతుందంటే చాలా బ్లడ్ పోతుంది అని చెప్పాను. అప్పుడు సరే ఎంతసేపులో మీరు రాగలరు, ఎంతసేపు అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్, ఎంతసేపు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది అంటే సరే అయితే నేను రాత్రి వచ్చాను త్రీ వరకు ఉన్నాను, అన్నీ చూసా ఏమైంది ఏంటి బ్రెయిన్కి సంబంధించింది అని చెప్పి డాక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సో బ్రెయిన్కి ఏం కాలేదు, ఏమీ అవ్వలేదు, ఇది బాగా గట్టిగా తగిలింది, అది ప్లాస్టిక్ సర్జరీతో చిన్న అది పోతుంది. సో బ్యాక్ ఏమైనా అదిరిపోయింది కదా, బ్యాక్ ఏమైనా ప్రాబ్లం ఉందా, బ్యాక్ పెయిన్ అన్నారు ఆయన వీపు మీద అని చెప్పి చూస్తే వీపు మీద ఏం అవ్వలేదు. స్కానింగ్ అంతా చూసి ఆల్ రైట్ బాగుంది అంటే అప్పుడు నేను ఇంటికి వెళ్ళాను. డిపార్ట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి చాలా ఫాస్ట్గా వచ్చింది. ఆ అన్న పేరు తెలీదు, ఇద్దరు ఇన్స్పెక్టర్ సమ్ ఎవరో వచ్చారు. ఇమీడియట్గా వచ్చి వాళ్ళు ఉండంగానే వాళ్ళని అడిగా ఇట్లా అంబులెన్స్ రావడానికి టైం పడుతుంది ఏంటి అని అంటే నన్ను గుర్తుపెట్టి మాస్టర్ గారు మీరు తీసుకుని వెళ్ళిపోండి, మీ బండిలో తీసుకుని వెళ్ళిపోండి అంటే సార్ నిజంగా తీసుకుని వెళ్తున్నాను మీకు ఓకేనా అంటే లేదు మాస్టర్ మీరు తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. సో వాళ్ళు కూడా చెప్పడం నాకు కొంచెం ధైర్యం వేసింది. సో డిపార్ట్మెంట్ వెళ్ళమన్నారు కదా అని చెప్పి then I take అంటే ఏదున్నా సార్, నాకు తెలిసి యాక్సిడెంట్ జరిగితే ప్రాణాలకి అంత ముప్పు ఉంటే నాకు తెలిసి ఆలోచించొద్దు ఎవరు, తీసుకుని వెళ్ళిపోండి రాజ్యాంగం సార్. వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు సార్. అంటే వాళ్ళు ఏంటి అంటే అసలు ఎలా జరిగింది, మీరు అక్కడ ఎందుకున్నారు, ఇవన్నీ అంటే వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు సార్, వాళ్ళు కూడా తప్పులేదు సార్, ఎవరి పని వాళ్ళు చేశారు అంతే సార్.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్.